ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను సాయినాథుని తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నాపై నీకున్న గౌరవం నిజమైతే నీ సాయిని తాకుతూ ఈ మంత్రం అనేది చెప్పుకో, తక్షణమే ఈరోజే నీ కల అనేది తీరిపోతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించి అను అనుకుంటున్నారండి. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అండి. అంత మాత్రమే కాదు, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దానికంటే ముందుగా చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ అనేది ఇవ్వడం లేదండి, మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం అని అడుగుతూ ఉన్నాను. నిజంగా మీకు అంతగా నచ్చుతూ ఉన్నప్పుడు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే మీరు నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు తెలియకుండానే మీ పుణ్యం అనేది మీ ఖాతాలో పడిపోతుంది. మరి తప్పకుండా మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చూ ఆశపడుతున్నాను. అంత మాత్రమే కాదు, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ని అందించండి. ఈరోజు మీకు సాయినాథుడు ఇంతటి ఆనందాన్ని, అద్భుతాన్ని మన జీవితాల్లో కల్పిస్తూ ఉన్నప్పుడు మనం బాబావారి కోసం ఏమాత్రం చేయలేమా? సాయినాథుని ఆశీస్సులతో మీరందరూ కూడా సుఖంగా ఎప్పుడూ కూడా ఉండాలి అని చెప్పి నేను బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ అందరి గురించి అయితే ప్రేయర్స్ అయితే పెడుతూనే ఉన్నాను. మీరు మీకు ఎటువంటి అద్భుతం జరిగినా నాతో మీ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటారు కదూ. అయితే మీకు సమస్యలున్నా కూడా నాకు తెలియచేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ సమస్యను బాబావారి దగ్గర పెడతాను. మరి ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎవరైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా మీరందరూ కూడా బాబావారికి ఒక్కసారి మనసులో చెప్పుకుని ఈ వీడియో అయితే చూడటం స్టార్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో సాయినాథుడు మనకు వందకు వెయ్యి శాతం జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఇక బాబావారి యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందామా మరి? తల్లి, నా మీద నీకు గౌరవం నిజమే కదా అమ్మా? అయితే ఒక్కసారి కళ్ళు మూసుకుని ఇక్కడ నీ సాయిని తాకి, అంటే ఎంత పవిత్రమైన నీ నీ పాదాలను తాకాను బాబా అను అనుసరించే జీవితంలో ఏ పరిణామం అయినా కూడా జరుగుతూ ఉంటుంది కదా. నువ్వు కష్ట సమయంలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకుని నీకు తెలియకుండానే ఒక పేజీని కనుక సచ్చరిత్రలో ఒక్కటి కనుక ఓపెన్ చేసి నువ్వు చదువుకున్నావంటే అది నీ జీవితంలో అది అనుసంధానమై ఉంటుంది. అందులోని ప్రతి శ్లోకం భగవద్గీత అయినా సరే అమ్మ, ఈరోజు నువ్వు నా మీద గౌరవంతో నువ్వు భగవద్గీతను కూడా చక్కగా ఓపెన్ చేసి నీ కోరిక ఏదైతే ఉందో, ఆ యొక్క కల ఏదైతే ఉందో, నీ యొక్క ఆశ, నీ యొక్క గమ్యం ఏదైతే కానీ తప్పకుండా ఈ రోజుతో నీకు పూర్తిగా అర్థమవుతుంది తల్లి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా వదలకుండా చివరి వరకు విను. ఈ చిన్న కథను విను నా తల్లి, నీకోసమే చెప్తున్నానమ్మా. కథ చాలా బాగుంటుందమ్మా, కానీ ఈ కథలోనే నీ జీవితంలో నువ్వు తెలుసుకోవలసినవి కూడా, నువ్వు జీవితంలో నేర్చుకోవలసినవి ఇవన్నీ కూడా ఉంటాయి తల్లి. మరి కథను చెప్తాను. తండ్రిగా నిన్ను కూర్చోబెట్టి కథను వినిపించడానికి, నీ యొక్క కళ్ళు తెరిపించడానికి, మంచికి చెడుకు తేడాను తెలపడానికి, అసలు జీవితం అంటే ఏమిటి అని వివరించడానికే ఈ కథను చెప్పబోతున్నాను. జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. బ్రాహ్మణుడికి పెళ్లి కూడా అవుతుంది. అతను, అతని భార్య, అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారంట మా మాట. అయితే భార్యకు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు ఆ బ్రాహ్మణుడు. అలాగే తన కుమారులను కూడా ఎంతగానో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. అయితే బ్రాహ్మణుడికి మంచి మంచి పుస్తకాలు రాయడం అన్నా, సంస్కృతంలో మంచి మంచి శ్లోకాలు రాయడం అన్నా కూడా ఎంతో ఇష్టం అన్నమాట. అతనికి తెలిసిన విద్యను పది మంది పిల్లలకు నేర్పిస్తూ కూడా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఊరిలో ఎక్కడైనా తప్పులు జరుగుతూ ఉంటే ఇది తప్పు అని ఒక శ్లోకం రూపంలో అది తప్పు అని చెప్పి జనాలకు వివరించి వారిలో మార్పును తీసుకుని వస్తూ ఉంటాడు. అతను అంత మాత్రమే కాదు, ఎంతోమంది అంధకారంలో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే ఇది తప్పు అని చెప్పి ఎంతమంది జీవితాలను బాగు చేస్తాడు. ఇదంతా తెలిసిన రాజ్యంలోని రాజుగారు అతనికి సహాయము అంటే రాజుకి సహాయదారుడిగా, మంత్రిగా అతన్ని ఉండమని చెప్పి ఎన్నోసార్లు అడుగుతాడు. కానీ ఒకరి కింద పనిచేయడం ఏమాత్రం కూడా బ్రాహ్మణుడికి ఇష్టం లేదు. ఆ గుడిలో పూజలు చేసి వచ్చిన రూపాయి రెండు రూపాయలతో ఇంటిని ఇలా జరుపుతూ ఉండేవాడు అన్నమాట. అయితే ఎక్కువ ప్రజాసేవలో, సాంస్కృతిక సేవలో, ఊరిలో ప్రజలను బాగు చేయడంలో తను చాలా బిజీగా ఉండేవాడు. అయితే తన బిడ్డలను మాత్రం ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. మంచి ఏంటో చెడు ఏంటో బిడ్డలకు ఏ రోజు కూడా చెప్పి ఎరిగేవాడు కాదు. భార్య అంటూ ఉండేది, ఎప్పుడూ కూడా బయట వారిని చూసుకోవడమేనా అండి, మీరు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మరి మీకు మీ పిల్లలకు కూడా మంచి ఏంటో చెడు ఏంటో చెప్పొచ్చు కదా అని చెప్పి, అయినా కూడా భార్య మాటను పెడచెవిని పెట్టి ఊరి మీద ఉన్న ప్రజలను చూసుకోవడం, వారికి మంచి నేర్పించటం, ఇలా తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు.
రోజులు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ అతనిలో ఏ మార్పు రాలేదు. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం పెరిగి పెద్ద అవుతున్నారు. అందులో ఒక కుమారుడు మాత్రం తను మంచిగా తండ్రిలాగానే సాంస్కృతిక సేవలో మునిగిపోయి తన యొక్క తను తనను చూసుకుని ఒక ఆశ్రమంలో చేరి ఒక గురువు గారి దగ్గర ఉండిపోతాడు. ఇక ఆ యొక్క పెద్ద కుమారునికి కానీ ఈ యొక్క వేళ కుటుంబానికి కానీ సంబంధం అనేది తెగిపోతుంది. అక్కడే తన జీవితాన్ని చాలిస్తాను అని చెప్పి తల్లికి తండ్రికి చెప్పి ఆశీర్వచనాలు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక రెండవ కుమారుడు విషయానికి వస్తే గనక రెండవ కుమారుడు వయసు పెరగడంతో పాటు స్నేహితులను కూడా పెంచుకున్నాడు. స్నేహితులకు తాగుడు వ్యసనం, జూదం అలవాటు, పేకాట ఆడడం ఇవన్నీ కూడా చెడ్డ వ్యసనాలు అనేవి ఉండేవి. వాళ్ళందరితో చేరి ఇతను కూడా చెడు వ్యసనాలకు బానిస అయ్యేవాడు. ఇక తాగుడు అయితే తాగేసి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏదో ఒక మాటలతో దూషించుతూ తిరిగేవాడన్నమాట. ఒకరోజు తాగడానికి ధనం లేకపోవడంతో ఆ యొక్క బ్రాహ్మణుడు కుమారుడు రాజమందిరంలో ఒక కుటుంబంలో తన యొక్క ఒక వస్తువుని దొంగిలిస్తాడు. అలా దొంగిలిస్తూ ఉన్నప్పుడు రాజ్యంలో ఉన్న భటులు ఉంటారు కదా, ఆ భటులు చూసి అతన్ని రాజు దగ్గరకు తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళి ఇతను ఆ యొక్క పండితుని కుమారుడు రాజుగారు, ఇతను దొంగతనం చేస్తూ మాకు దొరికిపోయాడు అని చెప్పి చెప్పగా, అంత మంచి బ్రాహ్మణుడి కడుపున దొంగ పుట్టాడా అని చెప్పి వాళ్ళ నాన్నకు వెంటనే కబురు పంపిస్తారు. కబురు పంపించిన తరువాత ఆ యొక్క విషయం తెలిసిన తరువాత బ్రాహ్మణుడు చాలా బాధపడతాడు. ఇప్పటి వరకు మహారాజు గారి దగ్గరకు నాకంటూ ఒక మంచి పేరు ఉంది, ఒక గుర్తింపు ఉంది. ఇవాళ రోజున నా కొడుకు దొంగలాగా అక్కడ నుంచున్నాడు, ఇప్పుడు మహారాజు నన్ను ఏమంటాడు అని చెప్పి అనగా భార్య అంటుంది, ఏమండి ఇప్పటి వరకు మీరు ఎన్నో పనులు చేశారు, కానీ నేను దేనికి కూడా అడ్డు చెప్పలేదు. కానీ నా కుమారుడు ఇలా దొంగగా రాజుగారి ముందు శిక్షించబడడం నాకు ఏమాత్రము ఇష్టం లేదు. కనుక మీరంటే రాజుగారికి చాలా గౌరవం ఎక్కువ. మరి మీరు చేయాల్సింది ఏంటి అంటే తెలుసా, తెలుసో తెలియకో చిన్నవాడు కనుక తప్పు చేశాడు, ఈ ఒక్కసారికి వదిలిపెట్టండి అని చెప్పి మహారాజును అడగాలి మీరు. అలా అడగకపోతే ఇంటికి వచ్చేసరికి నేను బ్రతికి ఉండను అని చెప్పి బెదిరిస్తుంది. భార్య మాటలకు భయపడి సరే అని చెప్పి అక్కడ నుంచి బయలుదేరి రాజు దగ్గరకు వెళ్తాడు. ఇక రాజుగారు ఇలా నీ కుమారుడు దొంగతనం చేశాడు అని చెప్పగా అయ్యా మహారాజా, తెలుసో తెలియకో నా కుమారుడు తప్పు చేశాడు, ఈ ఒక్కసారికి తప్పును మన్నించండి అయ్యా అని చెప్పి అడిగితే, అదేంటి బ్రాహ్మణుడా, నువ్వు క్షమించమని అడుగుతున్నావా? సరే, తప్పు చేసిన తెలి తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే కదా. అతని వల్ల ఇబ్బంది పడిన వారు, అతని యొక్క వస్తువును పోగొట్టుకున్నవారు చాలా బాధపడుతున్నారు. వారికి మీరే నేరుగా స్వయంగా మీరే క్షమాపణలు చెప్పండి అని చెప్పి బ్రాహ్మణుడికి రాజుగారు చెప్తారు. అప్పుడు బ్రాహ్మణుడు కళ్ళ నిండా నీళ్ళని పెట్టుకుని ఇక తనని ఎలా అడగాలో మనసులో నుంచి ఎప్పుడు ఎన్నడూ ఎవరికీ కూడా క్షమించమని అడగలేదు ఆ బ్రాహ్మణుడు. సరే అని చెప్పి క్షమించమని అడుగుతాడన్నమాట. అలా అడిగిన తర్వాత అతను చాలా బాధపడిపోతాడు. కుమారుణ్ణి తీసుకుని వెళ్తాడు ఇంటికి. అయ్యా, మంచి ఏంటో చెడు ఏంటో నీకు తెలియకుండా ఇన్ని రోజులు నేను పెంచి తప్పు చేశాను. ఏది మంచి ఏది చెడు అని చెప్పి నీకు వివరించకుండా నేర్పాను. ఇన్ని రోజులు బయట తిరుగుళ్ళు అంటే బయట వారికి మంచి చెడులు నేర్పించడంలో నా యొక్క జీవితం అంతా కూడా వృధా చేశాను. చివరికి నా కుమారుడికి మంచి నేర్పలేకపోయాను. నా తప్పు వల్లే నువ్వు ఇలా తయారయ్యావు. ఇక నుంచి అయినా కానీ మంచి బుద్ధులతో ఉండు అని చెప్పి చెప్పేవాడన్నమాట కుమారుడికి అప్పుడప్పుడు. కానీ అలవాటు పడ్డ ప్రాణం కదా, ఏమాత్రం తండ్రిని మాటను లెక్క చేసేవాడు కాదు. తన యొక్క వ్యసనాలను రోజు కూడా అలాగే కంటిన్యూ చేస్తూ ఉండేవాడు. ఇదంతా గ్రామ గమనిస్తున్న బ్రాహ్మణుడికి దిగులు పడిపోయింది మనసులో. ఇక కొడుకు గురించి చాలా ఆలోచిస్తాడు. ఆలోచించి ఆలోచించి మంచాన పడిపోతాడు. రోగం వచ్చేస్తుంది. ఇక కుమారుణ్ణి పిలిచి చెప్తాడయ్యా, నేను ఇవ్వాలో రేపో పోతా చనిపోతాను, కానీ నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాగే నువ్వు దుర్వ్యసనాలకు బానిసగా మారిపోతే అమ్మ చాలా బాధపడుతుంది అని చెప్పి చెప్పేవాడు. కానీ కుమారుడు మాత్రం ఏమాత్రము లెక్క చేసేవాడు కాదు. ఇక తను ఒక మంచి పుస్తకం, మంచి గ్రంథం రాయాలి అనుకుంటాడు బ్రాహ్మణుడు. ఇక రాయడానికి ఓపిక లేకపోయినా ఈ పుస్తకం పూర్తయ్యే అంతవరకు నా మరణం మాత్రం సంభవించకుండా చూడండి స్వామి అని చెప్పి ఆ భగవంతుణ్ణి మనసులో తలుచుకుని పుస్తకాన్ని అయితే రాయడం మొదలు పెడతాడు. కొన్ని నెలలకు పుస్తకం పూర్తయిపోతుంది. అలాగే అతను కూడా చివరాఖరకు వచ్చేస్తాడు. అంటే బాగా చనిపోవడానికి సిద్ధపడిపోతాడన్నమాట. అప్పుడు కుమారుణ్ణి పిలిచి, నాయనా, నాకు ప్రాణం పోయే పరిస్థితి దగ్గరికి వచ్చింది, సమయం ఆసన్నమైంది కనుక నేను నీకు ఆస్తులు ఇవ్వలేదు, అంతస్తులు ఇవ్వలేదు. నా తప్పు వల్ల నేను నీకు మంచి చెడు నేర్పించకపోవడం వల్ల, నా నిర్లక్ష్యం వల్ల నువ్వు ఈ రోజున దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయావు. ఇది నా చివరి ఆస్తి అనుకుంటావో ఏమనుకుంటావో నాకైతే తెలియదు, కానీ ఈ గ్రంథాన్ని నీ దగ్గరే ఉంచుకో. నీ జీవితంలో ప్రతి అడుగుకు కూడా ఈ గ్రంథంలో ఉండే వాక్యం నీకు ఉపయోగపడుతుంది అని చెప్పి గ్రంథాన్ని చేతిలో పెట్టి తన ప్రాణాన్ని అయితే వదిలేస్తాడన్నమాట. అయితే ఆ కుమారుడు ఏమనుకుంటాడు అంటే, ఆ గ్రంథాన్ని పక్కన పెట్టేసి మా నాన్న డబ్బులు ఎక్కడికైనా దాచాడా అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతాడన్నమాట.
అంటే అతనికి కేవలం దుర్వ్యసనాలు మాత్రమే ధ్యాస ఉంది, వాటి మీదే ఉంది తప్ప తండ్రి చనిపోయాడే, అసలు ఆ పుస్తకంలో ఏముంది, వీటి గురించి ఆలోచించడం లేదు. అతను ఇక తరువాత తల్లికి చెప్తాడు, అమ్మ నాన్న నాకు ఈ గ్రంథాన్ని ఇచ్చాడు, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, కనీసం పాత పుస్తకాల వాళ్ళు కూడా దీన్ని కొనరు, దీన్ని సరే దాచి ఉంచు అని చెప్పి ఇవ్వగా తన యొక్క భర్తకి గుర్తుగా భార్య ఆ గ్రంథాన్ని అక్కడే ఉంచుకుంటుందన్నమాట. ఇక కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇల్లు గడవడం కూడా కష్టమైపోతుంది వాళ్లకు. ఇక భార్య కొడుకుని పిలిచి కొడుకుతో ఇలా చెప్తుంది, నాయనా మీ నాన్న ఉన్నంతకాలం ఎలా ఒక పూజ పూట తిను ఒక పూట తినకో పడుకున్నాము, కానీ ఇప్పుడు చేతిలో చి చిల్లి గవ్వలేదు, నువ్వే సంపాదించుకుని రావాలి, నువ్వేమో ఇలా చెడు వ్యసనాలకు బానిస అయిపోయావు, నువ్వు నా మాట వింటావా లేదా? ఈ ఒక్కసారి నా మాట విను. మహారాజు గారికి మన తండ్రి అంటే మీ తండ్రి మీద చాలా గౌరవం ఎక్కువ. మీరు అక్కడికి వెళ్ళి మహారాజు దగ్గరకు నాన్నగారి పేరు చెప్పి ఆ యొక్క రాజ్యంలో ఏదో ఒక పనిని ఇప్పించండి అని చెప్పి అడిగిరా, ఆయన ఏదో ఒక పని ఇస్తాడు అని చెప్పి చెప్పగా అప్పుడు అతను ఆ యొక్క రాజుగారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి తనకి ఏదో ఒక పనిని ఇవ్వమని చెప్పి అడుగుతాడన్నమాట. నువ్వు చూస్తే దొంగవు, నువ్వు రాజ్యమందిరంలో నీకు ఏదైనా పనిని అప్పచెప్పాను అంటే కనుక నువ్వు మళ్ళీ దొంగతనం చేయవు అని చెప్పి గ్యారంటీ ఏంటి? మీ నాన్నగారి మీద మేము మాకు చాలా గౌరవం ఉంది కనుక ఈ యొక్క కాసులు తీసుకుని ఏదో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టుకుని ఉండు అని చెప్పి కాసులు ఇచ్చి పంపిస్తాడన్నమాట. ఆ యొక్క మాట తల్లికి చెప్పి కాసులు ఇస్తే మహారాజుకి ఈ యొక్క సహజమైన డౌట్ రావడం అనేది సహజమే కదా, ఎవరైనా చూస్తూ చూస్తూ దొంగని ఇంట్లో పెట్టుకోలేరు కదా అని చెప్పి అనుకుని మహారాజు ఇచ్చిన కాసులతోటి ఒక నెల రోజులైతే తింటారు. నెల తర్వాత మళ్ళీ పరిస్థితి అనేది మొదటికే వచ్చేసిందన్నమాట. ఇక మొదటికి వచ్చిన తర్వాత తల్లి ఆరోగ్యం కూడా ఆలోచించి ఆలోచించి క్షీణించిపోతుంది. ఇక తల్లి ఆరోగ్యం కూడా అలా అయ్యేసరికి చేతిలో చిల్లి గవ్వ లేకపోయేసరికి, తినడానికి తిండి లేకపోయేసరికి మళ్ళీ దొంగతనం చేయాలి అనే ఆలోచన అనేది కుమారునికి వస్తుంది. మళ్ళీ వేరే ఇంట్లో దొంగతనం చేస్తూ రాజభటులకు దొరికిపోతాడు అన్నమాట. ఇంత చెప్పినా కూడా నువ్వు మారలేదా అని చెప్పి పది కొరడా దెబ్బలు కొట్టి మీరు ఈ రాజ్యంలో ఉండడానికి పనికిరారు అని చెప్పి రాజ్యం నుంచి వెళ్ళగొడతారు. ఇక ఊరి చివరన ఒక అడవిలో ఒక చిన్న గుడిసెను వేసుకుని అక్కడ ఉంటారు. కొన్ని రోజులకు తల్లి కూడా తనువు చాలించేస్తుందన్నమాట. ఇక కుమారునికి ఎవ్వరూ లేకపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది. ఆ పుస్తకాన్ని తీసి నాన్నగారు ఇచ్చిన పుస్తకంలో ఇప్పుడు నేను ఉన్న ఈ పరిస్థితికి ఏదైనా సంబంధం ఉంటుందా అని చెప్పి పుస్తకాన్ని తెరిచి చదవడానికి ప్రయత్నిస్తాడు.
కానీ అతనికి చదువు అనేది రాదు. అందులో ఏముందో కూడా కనీసం అర్థం కూడా కావడం లేదు. ఇక బాగా చదువుకున్న ఒక అబ్బాయి దగ్గరకు ఆ పుస్తకాన్ని తీసుకుని వెళ్తాడు. అతన్ని చదవమంటాడు. ఇక్కడ అతను పుస్తకం తీసుకుని చదివేటప్పుడు ఇక్కడ అన్ని సంస్కృతంలో ఏవో శ్లోకాలు రాసి ఉన్నాయి, ఇవి నాకు కూడా అర్థం కావు అని చెప్పి ఆ అబ్బాయి చెప్తాడన్నమాట. ఇక ఈ పుస్తకాన్ని తీసుకుని నేనేం చేయాలి? సరే, ఏదైతే అది అయింది, నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు, నా అనుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు, నేను ఒంటరి వాడిని అయిపోయాను అని చెప్పి అతనిలో కొంచెం మార్పు కలుగుతుంది. ఒక సంచిలో పుస్తకాన్ని పెట్టుకుని చంకన తగిలించుకుని అడవుల్లోనికి బయలుదేరాడు. ఈ అడవుల్లోనే నేను ఇకపై ఉంటాను. ఇక్కడ ఉన్న చెట్లకున్న పండ్లు కాయలు తిని బ్రతుకుతాను. ఏదైతే అది జరుగుతుందని చెప్పి ఆ పుస్తకాన్ని తీసి ఒక్కొక్క పేజీ నాన్నగారు రాసినవి చూసుకుంటూ చదువుకుంటూ కాదు చూసుకుంటూ ఉండగా అందులో రెండు పేజీలు గాలికి ఎగిరి దూరంగా వెళ్ళి పడిపోతాయన్నమాట. అలా గాలికి వెళ్ళేటప్పుడు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ అవి దొరకవు. అటుగా ఒక రాజకుమారుడు గుర్రం మీద వస్తూ ఉంటాడు. ఒక యువరాజు అయితే యువరాజు మొహానికి వెళ్ళి ఒక కా ఈ కాగితం పడుతుంది. ఆ కాగితాన్ని తీసి చదవడానికి యువరాజు ప్రయత్నిస్తాడు, కానీ యువరాజుకు కూడా ఏమీ అర్థం కాదు. అర్థం కాకపోయినా సరే ఇది ఏదో మహా జ్ఞాని రాసినట్లుగా ఉంది అని చెప్పి దాన్ని మడిచి పెట్టుకుని జేబులో పెట్టుకుంటాడు యువరాజు. తర్వాత యువరాజు గుర్రం మీద పక్క ఊరికి వెళ్తాడు. పక్క ఊరికి వెళ్ళినప్పుడు అప్పటికే ఆ ఊరిలో కొన్ని పూజలు చేస్తూ ఆ ఊరికి ఒక యువరాజును బలి ఇస్తే ఆ ఊరికి పట్టిన దరిద్రం పోతుంది అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఉండగా అదే సమయానికి యువరాజు ఆ ఊరిలో అడుగు పెట్టగా అతన్ని చూసి అక్కడి వాళ్ళందరూ ఆ అమ్మవారే మనకు యువరాజును పంపించింది, ఈ రాజు ఈరోజు యువరాజునే అమ్మవారికి బలి ఇద్దాము అని చెప్పి అనుకుని యువరాజును ఒక చెట్టుకు కట్టి పడేస్తారు. అసలు మీరంతా ఎవరు, నన్ను ఎందుకు చెట్టుకు కట్టి పడవేశారు అని చెప్పి చెప్పగా, మా ఊరిలో కొన్ని రోజుల నుంచి కొన్ని నష్టాలు ప్రాణాలు పోవడం జరుగుతూ ఉన్నాయి. అమ్మవారికి యువరాజు యొక్క బలి కావాలి అని చెప్పి అడిగారు. కనుక మిమ్మల్ని బలిద్దాము అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి చెప్పక, నేను చాలా నీచమైన కుటుంబంలో పుట్టినవాడిని కనుక నా యొక్క బలి మీకు ఏమాత్రం పనిచేయదు అని చెప్పగా, నీచమైన కుటుంబంలో పుడితేనే ఏమైంది, ఎలా పుడితే ఏమైంది, నువ్వు నీ ఒక యొక్క యువరాజువి అంటే నువ్వు బాగా యవ్వన వయసు యవ్వ వయసులో ఉన్నవాడివి, నిన్ను బలి ఇస్తే మా ఊరికే మంచి జరుగుతుంది అని చెప్పగా, ఇక మీరు ఎవరైనా సరే నేను నన్ను బలిస్తారు అని చెప్పి యువరాజు నిర్ణయించుకుని ఆ యొక్క మనుషులతోటి నా జేబులో ఒక కాగితం ఉంది, ఆ కాగితంలో ఉన్న వాటికి అర్థం చెప్పండి, ఇదే నా చివరి కోరికగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పి చెప్పగా, సరేనని చెప్పి ఆ జేబులో కాగితాన్ని తీసి ఆ బ్రాహ్మణుడికి ఇస్తారన్నమాట. ఆ బ్రాహ్మణుడు అవన్నీ శ్లోకాలు రెండు చదువుతారు. చదివి అందులో మొదటి దానికి అర్థం ఏంటి అంటే గనుక, ఒక అబద్ధం ఎన్నో రకాలైనటువంటి అబద్ధాలకు దారితీస్తుంది. అంటే ఒక అబద్ధం ఎన్నో రకాలైనటువంటి అబద్ధాలకు జన్మనిస్తుంది. ఆ అబద్ధాలు వాడే వ్యక్తి ఎప్పటికైనా కష్టాలు పడక తప్పదు. ఇది మొదటి శ్లోకం యొక్క అర్థం. ఇక రెండవ శ్లోకం యొక్క అర్థం ఏంటి అంటే గనుక, ఎవరిదైనా సరే కానీ ప్రాణం తీయటం అనేది చాలా సులభం, కానీ ఒక ప్రాణికి జీవం పోయడం మాత్రం చాలా కష్టం. ఇది రెండవ శ్లోకానికి అర్థం అని చెప్పి చెప్పగా, నిజంగా నిజమే కదా, నేను మా నాన్నగారు అడవులలో పక్షులవి జంతువులవి ప్రాణాలు తీయవద్దు అని చెప్పి చెప్తూ ఉన్నారు, కానీ ఆయన మాటలు పట్టించుకోకుండా నేను ఇలా వచ్చి ఇక్కడ ఇలా ఇరుక్కుపోయాను అని చెప్పి చెప్పగా, ఒక ఆ ప్రాణం తీయడం చాలా సులభం, ప్రాణం పోయడం చాలా కష్టం అన్న వాక్యానికి ఆ చదివిన వ్యక్తి మనసులో కూడా ఒక అలజడి ఏర్పడుతుంది. వెంటనే యువరాజుకు వేసిన కట్టు అనేవి విప్పేసి, అయ్యా ఈ బలి అనేది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఈ శ్లోకం ద్వారా నాకు అర్థమైంది. మేము ఎవరం అసలు నీ ప్రాణాలు తీయడానికి, మమ్మల్ని మీరు క్షమించండి. ప్రాణం చాలా సులభంగా తీయవచ్చు, కానీ మళ్ళీ బ్రతికించడం సులభతరమా చెప్పు. నేను ఈ శ్లోకం వల్ల చాలా మారిపోయాను అని చెప్పి యువరాజును విడిచిపెట్టేస్తారన్నమాట. ఇక వెంటనే యువరాజు అతని తండ్రికి జరిగిందంతా వెళ్ళి చెప్తారు. నాన్నగారు, మీరు చెప్పిన మాటలు వినకుండా అడవులలో జంతువుల యొక్క ప్రాణాలను తీసి ఇన్ని రోజులు తప్పు చేశాను. ఈ యొక్క రెండు శ్లోకాలలోనే ఇంత అర్థం ఉంది. అదే దీని యొక్క పుస్తకం అనేది మొత్తం నా దగ్గర ఉంటే నా జీవితం అంతా కూడా ఒక పరమార్థం అనేది ఏర్పడుతుంది. ఆ పుస్తకం ఎక్కడుందో తీసుకొచ్చి పెట్టిన వాళ్లకు వెయ్యి బంగారు కాసులు ఇస్తాను అని చెప్పి ప్రకటిస్తారన్నమాట. ఇక ఆ పుస్తకం కోసం రాజ్యంలో భటులందరూ కూడా వెతకడం మొదలు పెడతారు. కానీ కొన్ని రోజులకు ఆ యొక్క బ్రాహ్మణుడి కొడుకు అటుగా రాజమందిరం దగ్గరకే వెళ్తాడు. ఇతను ఎవరో కొత్త వ్యక్తిలా ఉన్నాడు, ముఖమంతా గడ్డం అనేది నిండిపోయి ఉంది, చూస్తుంటే దొంగలాగా అనిపిస్తున్నాడు అని చెప్పి ఆ యొక్క రాజమందిరంలోకి ఆ భటులు రాజుని అంటే ఆ యొక్క బ్రాహ్మణుడి కొడుకుని తీసుకుని వస్తారు. ఇతను ఏదో అనుమానాస్పద స్థితిలో మన యొక్క రాజమందిరంలో తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ చూస్తే దొంగలాగా అనిపిస్తుంది ఇతన్ని అని చెప్పి తీసుకొచ్చాం రాజుగారు అని చెప్పి చెప్పగా, ఎవరు నువ్వు, దొంగవా? ఎంతమంది ఇళ్లలో దొంగతనం చేశావు? నీ సంచిలో ఏముంది అని చెప్పి గబగబా సంచి తీయగా సంచిలో ఆ పుస్తకం ఉంటుందన్నమాట. ఇక యువరాజు ఆ పుస్తకాన్ని పట్టుకుని ఒక పేజీ తీసి చూడగా, ఇది నాకు దొరికిన పేజీ లాగానే ఉన్నది ఈ పుస్తకం. నీకు ఎక్కడిది, నీకు నువ్వు ఎవరు అసలు అని చెప్పి అడుగుతాడన్నమాట యువరాజు. అప్పుడు మా నాన్నగారు చనిపోతూ రాసిన మహాగ్రంథం ఇది, ఈ గ్రంథాన్ని చదవమని నాకు ఇచ్చారు. నా జీవితం అంతా కూడా ఇది ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పారు అని చెప్పి ఆ గ్రంథాన్ని ఆ యువరాజుకి ఇస్తారు. ఈ గ్రంథంలో చాలా మంచి మాటలు ఉన్నాయి. ఈ గ్రంథంలో ఉన్న ఒకే ఒక్క పేజీ నా ప్రాణాలను ఈరోజు నిలబెట్టింది. నీ యొక్క గ్రంథాన్ని నాకు ఇస్తావా? నీకు వెయ్యి బంగారు కాసులు ఇస్తాను అని చెప్పి చెప్పగా ఆ యొక్క గ్రంథంలో ఏమి ఉందో ఒక్క పేజీ అయినా కానీ మా నాన్నగారు చెప్పిన దానికి ఒక్కదానికి అర్థమైనా చెప్పండి అని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడి కొడుకు యువరాజుని అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ యువరాజు చదువుతాడు. అందులో ఇంకొక శ్లోకం యొక్క అర్థం, మానవునికి విద్య లేకపోవడం వల్ల నానా కష్టాలు అనుభవిస్తాడు. కష్టాలలోనే ఎవరైతే ఉంటారో ఆ కష్టాలలో ఉన్న సమయంలోనే మన వారు ఎవరు, పరాయి వారు ఎవరు అని చెప్పి తెలుస్తుంది అని చెప్పి ఒక శ్లోకానికి అర్థం. ఇంకొక శ్లోకానికి అర్థం ఏంటి అంటే కనుక, మన జీవితంలో ఏది జరగాలో అదే జరుగుతుంది అని, అది మనకు దైవం వేసిన విధి. ఆ దైవం వేసిన విధిని మనం సంతోషంగా స్వీకరించాలి తప్ప బాధపడిన దాన్ని ఏ రకంగా కూడా ఆపలేవు అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడి యొక్క కొడుకు ఆ యొక్క మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. నిజంగానే కదా, నాకు విద్య లేదు, విద్య లేకపోవడం వల్లే నేను ఈ పుస్తకాన్ని ఇన్ని రోజులు చదవలేకపోయాను, నానా కష్టాలను అనుభవిస్తూ ఉన్నాను. ఈ కష్టాలలోనే నా వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి తెలుసుకున్నాను. నేను మీరు ఇచ్చిన ఆ యొక్క బంగారు పదివేల బంగారు కాసులతో చాలామందికి విద్యను ఉచితంగా అందిస్తాను అని చెప్పి ఆ గ్రంథాన్ని ఆ యువరాజుకి ఇస్తే ఆ యువరాజు పది పదివేల బంగారు కాసులతోటి పిల్లలకు విద్యను నేర్పిస్తాడు. బ్రాహ్మణుడు కొడుకు అక్కడి నుంచి ఆ రాజమందిరంలో బ్రాహ్మణుడు కొడుకు పని అప్పగిస్తారు. అక్కడి నుంచి చాలా సంతోషంగా మంచిగా పద్ధతిగా బ్రతుకుతాడు. తనకున్న చెడు వ్యసనాలన్నీ కూడా మానేస్తాడు. అయితే ఈ యొక్క కథ అనేది ఇక్కడితో ముగిసిపోయింది తల్లి. ఈ కథ ద్వారా నేను నీకు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే గనక తల్లి, నీ జీవితంలో ఏది జరగాలో అదే జరుగుతుంది. అదే దైవం యొక్క విధి. ఆ విధిని సంతోషంగా చిత్తంతో ఆ విధిని మనం ఎలా వచ్చినా ఏమి జరిగినా సంతోషంగా అనుభవించాలి. ఎందుకంటే నువ్వు బాధపడడం వల్ల ఆ విధిలో మార్పు జరగదు. నువ్వు ఏడవడం వల్ల వచ్చే కష్టం వెనక్కి పోదు. నువ్వు ఏడవడం వల్ల, నవ్వుతూ ఉండడం వల్ల వచ్చే బాధలు పోవు. కనుక ఈ యొక్క విషయంలో, నీ జీవితం విషయంలో ఏది జరిగినా కానీ అది నీ మంచి కోసమే జరుగుతుంది అని చెప్పి నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో అప్పటి నుంచి నీ మనసు తేలిక వహిస్తుంది. దేనికి భయపడవు, దేనికి దిగులు పడవు, అలాగని చెప్పి దేనికి సంతోషను పడవు. అలా స్థిరంగా ఉన్న మనసే ఎప్పుడైనా దేన్నైనా ఎదుర్కొంటుంది. కష్టాలలో ఉన్నప్పుడు నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి నీకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, అన్నీ నీ మంచికే తల్లి అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏంటో మనందరికీ కూడా అర్థమైందనే అనుకుంటున్నాను, నచ్చింది అని అనుకుంటున్నాను, గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే కనుక ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సాయి బిడ్డలకు వీడియోని షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామని, అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.